నమస్తే, నేను కుసుమా శ్రీహరి. ఇప్పుడు మనం రామేశ్వరంలో సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. రామేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి వచ్చిన వారంతా కూడా ఈ సముద్రంలో స్నానం చేసిన తర్వాత రామేశ్వర స్వామి సన్నిధిలో ఇరవై రెండు నూతులు ఉంటాయండి. ఆ ఇరవై రెండు నూతుల్లో స్నానం చేయాలి. ముందుగా ఇప్పుడు మనం సముద్ర స్నానం చేస్తున్నాం. సముద్ర స్నానం చేసిన వెంటనే మనం గుళ్ళోకి ప్రవేశించిన తర్వాత గుళ్ళో ఇరవై రెండు రకాల నూతులు ఉంటాయి. ఆ ఇరవై రెండు రకాల నూతుల్లో ఇరవై ఒక్క రకాల నూతుల్లో స్నానం ఆచరిస్తాం. ఆ ఇరవై ఒక్క రకాల నూతులు ఒక్కొక్క తీర్థం ఒక్కొక్క రుచితో ఉంటాయి. ఆ తీర్థాల పేర్లు లక్ష్మీ తీర్థం, సరస్వతి, యమున, గంగా, అలాగే సావిత్రి, నలతీర్థం, భీమతీర్థం ఇవన్నీ ఉంటాయి. అంటే వారు వారు ఆ తీర్థాలని అక్కడ త్రవ్వి ఈ రామేశ్వరికి స్వామికి అభిషేకం చేయించిన తీర్థాలని చెబుతారండి. ఇలా మనం నూతుల్లో స్నానం చేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళి రామేశ్వర స్వామిని దర్శించుకోవాలి. మనం ఈ నూతుల్లో స్నానం చేయాలంటే టికెట్ ఇరవై ఐదు రూపాయలు. ఇరవై ఐదు రూపాయల టికెట్ లోపలికి తీసుకొస్తే ఒక బకెట్తో ఒక ఇరవై మందికి ఒక్కొక్క చుక్క తడుపుతాడు. అలా కాకుండా మనం ఒక మనిషిని ఏర్పాటు చేసుకోవాలి. మనిషికి రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాడు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బకెట్ నీళ్లు పోస్తాడండి. రామేశ్వరం వస్తే మనం శనీశ్వరం పోగొట్టుకోవాలంటారు కదా, అందుకని మనం పూర్తిగా తడవాలి. ఒక్కొక్క బకెట్ నీళ్ళు స్నానంతో మొత్తం ఇరవై ఒక్క నూతుల్లో స్నానం ఆచరించిన తర్వాత ఇరవై రెండో నూతిలో తీర్థమిస్తాడు.